శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యై నమః. దీనామవిత్రయోతు గురుబ్రహ్మ గురువిష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురవే సర్వలోకానాం విషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. సదాశివారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం. చాల్డియన్ ప్రకారంగా ఓ అక్షరానికి సంఖ్యాబలం 7. ఇప్పుడు మనం ఇంతవరకు A to Z అనే అక్షరంలో ఎన్ వరకు తెలియజేసినాం. A to Z అనే అక్షరంలో ఎన్ వరకు తెలియజేసినాం. మరల ఓ అనే అక్షరాన్ని తెలియజేస్తున్నాం. చాల్డియన్ ప్రకారంగా ఓ అక్షరానికి సంఖ్యాబలం 7 మరియు 2025 అంటే 9 వస్తుంది, కూడితే 9 వస్తుంది. 9 అంటే కుజుడు. చాల్డియన్ ప్రకారంగా ఓ అక్షరం సంఖ్యాబలం 7. 7 అంటే కేతు. 9కి 7కి మంచి మిత్రత్వం, స్నేహ సంబంధాలు ఉన్న గ్రహాలు. 7 అక్షరంలో పేరు ఉన్న, పేరులో 7వ సంఖ్యా బలం ఉన్న చాలా అదృష్టం చేసుకున్నట్టే మీరు. ఈ 7వ సంఖ్య కలిగిన ఓ అనే అక్షరం మీ పేరులో మొదటి అక్షరం అయితే మీరు చాలా అదృష్టవంతులు. ఎందుకంటే 7 అనేది సప్త సముద్రాలు దాటే శక్తివంతమైన సంఖ్య. శక్తివంతమైన సంఖ్య. వివాహంలో 7 అడుగులు. మళ్ళీ వివాహం చేసే ముందు పెద్దవాళ్ళు 7 తరాలు అటు ఇటు 7 తరాలు చూస్తారు. అంటే అనుబంధం కలిగిన అక్షరం ఓ అక్షరం. మన కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి 7 కొండలు, ఇంద్రధనుస్సులో 7 రంగులు, సప్త స్వరాలు, సప్త ఋషులు. 7 అంటే సంఖ్యాబలం మీ పేరులో ఉన్న ఈ ఓ అనే అక్షరం మీ మొదట అక్షరం అయినా మీరు ఖచ్చితంగా 7 సప్త సముద్రాలు దాటుతారు అని ఖచ్చితంగా చెప్పవచ్చు. ఇంకొక విషయం, యాపిల్ బ్రాండ్లో 25వ సంఖ్య, శాంసంగ్లో 7 అక్షరాలు సంఖ్య బలం. 25 అంటే 7. కోల్గేట్లో 7 అక్షరాలు, బిల్గేట్స్లో బిల్ గేట్స్ వారి పేరులో 25వ సంఖ్య. మన తెలుగు సినీ నటుడు నితిన్ గారి పేరులో 7 అక్షరాలు. ఆయన కూడా ఆయన పేరులో ఒక ఐ అనే అక్షరంతో పేరు మార్చుకున్నారు. కావున ఆయన పేరు కూడా 7 అక్షరాలు. కావున 7వ తారీఖున జన్మించిన పేరులో 7 అక్షరాలు ఉన్నా, పేరులో 7వ సంఖ్య బలం ఉన్నా చాలా అదృష్టం అనే చెప్పవచ్చు. చాలామందికి కేతు అంటే చేదు సంఖ్య, అది ఏదో ఇబ్బంది పెట్టే సంఖ్య, మంచి చేయదు, మంచిది కాదు అని అనుకుంటారు. కానీ అది చాలా పొరపాటు. కేతువు జ్ఞానానికి కారకుడు. ఆయన దీవెనలు ఇస్తే అలా ఇలా ఇవ్వరు. మరి ఎవరైతే 5 కానీ 14 కానీ 23వ తేదీలో కానీ జన్మించిన ఉంటారో వారికి ఓ అనే అక్షరంతో పేరు పెట్టకూడదు. మీ పేరులో ఓ అక్షరంతో మొదలైతే మీరు చాలా అదృష్టవంతులు. మరియు ఒక అక్షరం చూసి పూర్తిగా మీ పేరు బలం చెప్పలేం. కావున మీ పేరు బలం చెప్పలేము. కావున మీ పూర్తి పేరులో మీ జన్మ తేదీకి అనుకూలంగా పేరులో సంఖ్య ఉంటేనే అదృష్టం సుఖం కలుగుతుంది. ధనం రావట్లేదు, కష్టాలలో ఉన్నాము అని అనుకునే వారికి పైథాగరస్ ప్రకారంగా ఓ అక్షరానికి సంఖ్యాబలం 6 మరియు 2025 కూడితే సంఖ్యాశాస్త్రం ప్రకారంగా 9 వస్తుంది. 9 అంటే కుజుడు, ఓ 6 అంటే శుక్రుడు, రాక్షసుల గురువు, శుక్రుడు రాక్షసుల గురువు. మరియు 2025 మొత్తం కూడితే 9 వస్తుంది. ఈ 9 మరియు 6కి చాలా స్నేహ సంబంధం ఉన్న గ్రహాల కలయిక. ఈ ఓ అక్షరం పేరుతో ఉన్నవారు చాలా సరదాగా ఎదుట వారిని ప్రేమలో పడేసే చమత్కారమైన తెలివితో ఉంటారు. వీరు ఎక్కడ ఉంటే అక్కడ వీరు ఒక గొప్ప పేరు సంపాదించుకుంటారు అని చెప్పవచ్చు. వీరికి శుక్రుడు దీవెనల వలన అవసరానికి ధనం ఉంటుంది, అవసరానికి ధనం చేతికి వస్తుంది అని ఖచ్చితంగా చెప్పవచ్చు. శుక్రుడు ఇస్తే ఫలితములు మరి ఊహించని విధంగా ఇస్తూ ఉంటాడు. ఆ శుక్రుడి యొక్క విశేషం అది, ఊహించని విధంగా ధనాన్ని ఇస్తాడు. ఈ ఓ అనే అక్షరంతో పేరు ఉన్నవాళ్ళు సాధ్యమైనంత వరకు సినీ ఇండస్ట్రీస్కి ప్రయత్నం చేయవచ్చు, బాగా కలిసి వస్తుంది అని చెప్పవచ్చు. మరియు ట్రేడింగ్ స్టాక్ మార్కెట్లో ఈ ఓ అనే అక్షరానికి ఉన్నవారు చాలా బాగా కలిసి వస్తుంది, వారికి చాలా బాగా కలిసి వస్తుంది. ఓ అని చెప్పవచ్చు. ఓ అని చెప్పవచ్చు. మిగతా అక్షరాల వారికి ట్రేడింగ్ మరియు స్టాక్ మార్కెట్ కలిసి రాదు. కానీ ఈ ఓ అనే అక్షరం వారు అడుగుపెట్టారు అంటే 10,000 పెడితే 10 లక్షలు వస్తాయి. అంత అదృష్టం ఇమిడి ఉన్నది ఈ ఓ అనే అక్షరంలో. మరియు ఓతో పేరు ఉన్న వారు 1వ తారీఖు, 10వ తారీఖు, 19వ తారీఖు, 28వ తారీఖు మరియు 3వ తారీఖు, 12వ తారీఖు, 21వ తారీఖు, 30వ తారీఖులో జన్మించి ఉంటారు. వారికి మాత్రం ఓ అనే అక్షరం అస్సలు కలిసి రాదు అని ఖచ్చితంగా చెప్తున్నాను. ఇప్పుడు నేను ఓ అక్షరానికి చెప్పిన గుణాలన్నీ ఈ 1, 10, 19, 28 మరియు 3, 12, 21, 30లో జన్మించి ఉంటారు. వారికి పూర్తి వ్యతిరేకమైన ఫలితాలు ఉంటాయి. కుటుంబంలో కొట్లాట, డబ్బులకు ధనానికి ఇబ్బంది, ఇంకా మరెన్నో మీ పేరులో సంఖ్యను బట్టి మంచి ఫలితాలు వస్తాయి. కావున పేరును సరిగ్గా సంఖ్యాశాస్త్రం ప్రకారం సరిచేసుకుంటే జీవితం మొత్తం సంతోషంగా ఉంటుంది. మరియు ధనం రావట్లేదు, కష్టాల్లో ఉన్నాము అని అనుకునే వారికి ఈ 2025 బాగా కలిసి వస్తుంది అని ఖచ్చితంగా చెప్పవచ్చు. పేరు అనేది మంత్రం, మంత్రం అనేది దైవబలం. పేరు బాగుంటే అన్నీ మనకు కలిసి వస్తాయి. మరి ఒక విషయం, ఈ సంఖ్యాశాస్త్రంలో విశేషం ఏమిటయ్యా అంటే, ఈ సంఖ్యాశాస్త్రం యొక్క విశేషం, మన భారతదేశంలో జ్యోతిష్య శాస్త్రానికి మహోన్నతమైన స్థానము, జ్యోతిష్ శాస్త్రం మీద ప్రతి ఒక్కరికి నమ్మకము ఉన్నది. అయితే జ్యోతిష శాస్త్రానికి ఎంత ప్రమాణమైతే కలిగి ఉన్నదో అంతే ప్రమాణం కలిగి ఉన్న శాస్త్రం మరొకటి ఏదైనా ఉన్నది అంటే ఇది సంఖ్యాశాస్త్రమే. ఈ సంఖ్యాశాస్త్రం మన వాళ్ళు చెప్పుకుంటూ ఉంటారు ఈ సంఖ్యాశాస్త్రం గురించి, ఇదేదో విదేశీయులది, ఇతర మతస్థులది, ఇది మనకి సంబంధించింది కాదు అని. అది పొరపాటు. ఎందుకంటే ఈ సంఖ్యాశాస్త్రం అంతా కూడా గ్రహాల మీద ఆధారపడి వివరణ చేసేదే సంఖ్యాశాస్త్రం. అంతేగాని ఏదో జన్మించిన తారీఖులను బట్టి, సంఖ్యలను బట్టి, ఏదో నెంబర్లు బట్టి చెప్పేదైతే కాదు. పూర్తిగా గ్రహాలను ఆధారం చేసుకుని చెప్పేదే సంఖ్యాశాస్త్రం. ఈ సంఖ్యాశాస్త్రం చాలా పురాతనమైన శాస్త్రం. కాకపోతే మన భారతదేశంలో జ్యోతిష శాస్త్రాన్ని పరిగణలోకి ఎక్కువగా తీసుకుని ఈ యొక్క సంఖ్యాశాస్త్రాన్ని కొంచెం వెడంగా పెట్టడం జరిగింది. దానికి కారణాలు అనేకమైన కారణాలు ఉండవచ్చు. ఏది ఏమైనా సంఖ్యాశాస్త్రాన్ని తెలుసుకుని ఇవాళ ఆచరించి మహోన్నతమైన స్థానంలో ఉన్నవాళ్ళు చాలామంది ఉన్నారు. కాకపోతే మచ్చుకగా నాలుగు పేర్లు మనం చెప్పుకోవచ్చు. ఇవాళ మన భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు, అలానే మన ఉప ముఖ్యమంత్రి, ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, అలానే సినిమా ఇండస్ట్రీలో చిరంజీవి గారు, అలానే సినిమాల్లో మహోన్నతమైన పేరు ప్రఖ్యాతులు తెచ్చుకున్న మనకి తెలిసినంతవరకు ప్రభాస్ గారు ఈ రోజున వారు కూడా అంతే. ఇలా వీళ్ళందరూ కూడా అంటే కేవలం సినిమా వాళ్ళను, వ్యాపారస్తులను లేకపోతే రాజకీయ నాయకుల గురించి చెప్పడం కాదు. మీరు చేసే వృత్తిలో, మీరు చేసుకుంటున్న వ్యాపారాల్లో కానివ్వండి, వృత్తిలో కానివ్వండి, ఇంకా అనేక రకాల రాజకీయ వ్యవహారాల్లో కానివ్వండి, సినిమాల్లో కానివ్వండి, ఏదైనా కానివ్వండి, ఈ సంఖ్యాశాస్త్రాన్ని మీరు కూడా నమ్మి తెలుసుకుంటే మహోన్నతమైన స్థానానికి మీరు చేసే వృత్తిలో వస్తారు. ఇది ఖచ్చితం. ఈ సంఖ్యాశాస్త్రం అనేది అంత ప్రమాణత కలిగిన సంఖ్యాశాస్త్రం. ఈ పేరుని మార్చుకుని సంఖ్యాశాస్త్రం ద్వారా తెలుసుకుని ముందడుగులో ఉన్న వాళ్ళే ఇవాళ సినిమా హీరోలు కానీ, సినీ హీరోయిన్స్ కానీ, సినిమా సాంకేతిక నిపుణులు. అంతకంటే అసలు సినిమా హీరోలు, సినిమా హీరోయిన్సే మనం చెప్పుకుంటాం ఎంతసేపటికి. అది కాదు సినిమా అంటే. అసలు దాని వెనక ఉన్నది సాంకేతిక నిపుణులు. వాళ్లే సినిమాకు ఆయుపట్టు. వాళ్ళు ఉంటేనే సినిమా, వాళ్ళు లేకపోతే హీరో లేడు, హీరోయిన్ లేదు. వాళ్ళు అలా మార్చుకుని ఇవాళ మహోన్నత స్థానానికి తీసుకొచ్చారు ఈ హీరోయిన్ని, హీరోల్ని. కాబట్టి మనం కూడా వాళ్ళని అనుసరిస్తామని నేను చెప్పడం కాదు. మీరు మీ జీవితంలో మీరు చేస్తున్న పనిలో మహోన్నతమైన స్థానానికి వస్తారు. ఈ సంఖ్యాశాస్త్రాన్ని నమ్మండి, నమ్మి ఆచరించండి, తెలుసుకోండి. అయితే ఈ సంఖ్యాశాస్త్రంలో ప్రతి ఒక్కళ్ళను మనం జన్మించిన తారీఖు మార్చేస్తారు, మన పేర్లు మార్చేస్తారు, ఇంకా ఏవో మార్చేస్తారని అనేక రకాలుగా కంగారు పెడుతుంటారు, భయపెడుతూ ఉంటారు. ఇది నమ్మేది అంత విషయం అయితే కాదని చెప్తూ ఉంటారు. కానీ సంఖ్యాశాస్త్రంలో మాత్రం ఏ విధంగానూ మీరు జన్మించిన తారీఖును మార్చే అధికారం మాకు లేదు. మీ తల్లిదండ్రులు పెట్టే పేరును మార్చే అధికారం మాకు అంతకంటే లేదు. కాకపోతే మీ యొక్క పేరుని మీరు జన్మించిన తారీఖుకి జోడించి చూసుకున్నట్టయితే ఆ ఉన్న పేరులోనే కొన్ని అక్షరాలను మార్పు చేయడం జరుగుతుంది. ఆ పేరు అదే ఉంటుంది, అక్షరాలను వెనక్కి ముందుకే కొంచెం మార్పు చేసి ఇవ్వడం జరుగుతుంది. అంతేగాని ఉండి ఇలా మార్పు చేసుకున్నందువలన నేను పుట్టిన బర్త్ సర్టిఫికెట్లో పేరు మార్చుకోవాలి, ఆధార్ కార్డులో పేరు మార్చుకోవాలి, బ్యాంక్ సర్టిఫికెట్లో పేరు మార్చుకోవాలి, ఇంకా ఇతరితర అన్ని చోట్ల కూడా సంతకాలు చేసే చోట్ల ఏవైనా అన్ని చోట్ల పేర్లు మార్చుకోవాలి అంటే ఇది అయ్యే పని కాదు అని అనుకుంటుంటారు. కాబట్టి అది ఏది అవసరం లేదు, అవన్నీ పొరపాటు, అవన్నీ అలాగే ఉంటాయి. మీ పేర్లు అలాగే ఉంటాయి, మీ సంతకాలు అలాగే ఉంటాయి, మీ బ్యాంక్ అకౌంట్లు అలాగే ఉంటాయి. కాకపోతే మీరు ఈ సంఖ్యాశాస్త్రాన్ని పాటించడం వలన కొన్ని అక్షరాలు మార్పు చేసి ఇవ్వడం జరుగుతుంది. ఇది మీ ఊరికే, అంతేగాని మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్లోనూ బర్త్ సర్టిఫికెట్లోనూ వేటిలోనూ పేర్లు మార్చుకోవాల్సిన అవసరం కానీ స్పెల్లింగ్లు మార్చుకోవాల్సిన అవసరం కానీ అదంతా జరిగే పని కాదు. మీరు అలాంటి వాటి గురించి ఏ విధంగానూ వేరే విధంగా మీరు ఆలోచించుకోవాల్సిన అవసరం లేదు. ఈ సంఖ్యాశాస్త్రం కేవలం మీ యొక్క సొంతం, మీ పేరుని మీరు మార్చుకుంటారు తప్ప బయట ఎక్కడా కూడా సంతకాల విషయంలో కానీ ఏ ప్రభుత్వ విషయాల్లో కానీ పేరు మార్చుకోవాల్సిన అవసరం అయితే లేదు. కాబట్టి మేము తెలియజేస్తున్నాం, మీరు ఈ సంఖ్యాశాస్త్రాన్ని నమ్మండి, నమ్మి ఆచరించండి. నమ్మితే పోయేదేమీ లేదు, చక్కగా మంచి ఫలితాలే వస్తాయి, ఇది ఖచ్చితం. కాబట్టి మీరు కూడా తెలుసుకుని ఈ సంఖ్యాశాస్త్రాన్ని ఆచరించండి. మాకు తెలుసుకోవాలి అనుకుంటే, మమ్మల్ని సంప్రదించాలి అనుకుంటే మా యొక్క చరవాణి నెంబర్ అంటే ఫోన్ నెంబర్ని తెలియజేస్తున్నాం, 6300569069. అలాగే మరొక నెంబర్ 7730857601. ఈ చరవాణికి అంటే ఈ ఫోన్ నెంబర్లకి మీరు సంప్రదించవచ్చు. ఓం నమ శివాయ నమ శివాయ. సమస్త సన్మంగళాని భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.